హాయ్ ఆల్, నమస్తే, welcome to Geeta talks. అందరూ ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో ఇవాళ homemade herbal bath powder చూసేద్దాము. అంటే sunnipindi అనమాట. ఇది మా అమ్మగారు మా అందరి కోసం తయారు చేశారు, ఇంక్లూడింగ్ న్యూలీ అరైవ్డ్ బేబీ కోసం కూడా అనమాట. సో ఇది ఎవరి స్కిన్కైనా చాలా బాగా పనిచేస్తుందండి, ఎందుకంటే దీంట్లో చాలా ఆయుర్వేదిక్ హెర్బ్స్ కూడా ఉన్నాయి. సో ఈ sunnipindi వల్ల పిల్లలకైతే స్కిన్ సాఫ్ట్ అయి బ్రైట్ అవుతుంది, పెద్దవాళ్ళకైతే యాక్నే అండ్ పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా పోతాయండి. ఇక్కడ మూడు కిలోల పెసలు తీసుకొని నేతులు దోరగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పెసల్లో కూడా స్కిన్ ఈవెన్ టోన్ చేస్తుంది, మాయిశ్చరైజ్ చేస్తుంది అండ్ నరిష్ చేస్తుంది. మూడు కిలోల పెసలకి ఒక్క కిలో బియ్యం కాంపోజిషన్లో తీసుకోండి. బియ్యం కూడా స్కిన్ని బ్రైట్నింగ్ చేస్తాయి అండ్ అలాగే సాఫ్ట్ చేస్తాయండి. బియ్యం కూడా రేషన్ బియ్యం కాకుండా మంచి బియ్యం తీసుకొని పెట్టుకోండి. ఈ సున్నిపిండిలో యూజ్ చేసిన ఆయుర్వేదిక్ హెర్బ్స్ అన్నీ నేను విశాఖపట్నంలో వన్ టౌన్లో ఉన్న పచ్చి పులుసు వెంకట సన్నాయి అండ్ సన్స్ అనే షాప్లో తీసుకున్నానండి. వన్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి వీళ్ళు ఫోర్ ఫాదర్స్ నుంచి ఈ షాప్లో ఇలాంటి హెర్బ్స్ అనేవి సేల్ చేస్తున్నారు. ఇన్ కేస్ మీరు ఇక్కడ వాళ్ళు కాకపోతే మీకు ఈ హెర్బ్స్ అన్నీ కూడా అమెజాన్లో దొరుకుతున్నాయి. నేను అందుకనే వాటి ఇంగ్లీష్ నేమ్స్ కూడా మీకు ఈజీగా ఉండడం కోసం సర్చ్ చేసుకుంటారని చెప్పించానండి. లేదు అంటే ఎటువంటి ఆయుర్వేదిక్ షాప్స్కి వెళ్ళినా కూడా మీకు అవి కూడా దొరుకుతాయి, ఆన్లైన్లో దొరకకపోయినా. ఫస్ట్ అయితే ఎండబెట్టిన కమలా తొక్కలు. ఇవైతే యాక్నేతో ఫైట్ చేస్తుంది, స్కిన్ని బ్రైట్ చేస్తుంది, అలానే మాయిశ్చరైజ్ కూడా చేస్తుంది. ఎండబెట్టిన నిమ్మకాయ తొక్కలు, ఇవైతే పిగ్మెంటేషన్తో పాటు డార్క్ స్పాట్స్ అండ్ వ్రింకిల్స్ని కూడా క్లియర్ చేస్తుంది. నెక్స్ట్ నైట్ జాస్మిన్ అంటే సన్నజాజి. ఇదేముంది, మంచి సువాసన వెదజల్లుతుంది, అందుకే ఇది వేసుకుంటాం. నెక్స్ట్ తుంగగడ్డలు. ఈ తుంగగడ్డలు హెయిర్ అండ్ స్కిన్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. బట్ స్కిన్ వైజ్ వస్తే డెడ్ స్కిన్ ని రిమూవ్ చేసి బ్రైటన్ చేస్తుంది. నెక్స్ట్ మంజిష్టా, ఇండియన్ మ్యాడర్. ఇదైతే యాక్నే అండ్ పింపుల్స్ తో పాటు కాలిన మచ్చలు ఏమన్నా ఉన్నా వాటిని కూడా తొలగిస్తుంది. నెక్స్ట్ అందరికీ తెలిసిన సొంటి. ఇందులో రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఫ్లోలెస్ స్కిన్ ఇస్తుంది, అలాగే స్కిన్ ఏజింగ్ ని తగ్గిస్తుంది. తరువాత వట్టివేళ్ళు అంటే క్యామెల్ గ్రాస్. ఇదైతే మన స్కిన్ ని మాయిశ్చరైజ్ చేస్తుంది, అలానే మృదువుగా ఉంచి నరిష్డ్ గా ఉంటుంది. తర్వాత బావంచాలు, అలానే మెంతులు. బావంచాలు అయితే మన స్కిన్ ఈవెన్ టోన్ తో పాటు స్కిన్ ని రిఫైన్ చేస్తుంది, అలాగే మెంతులు అయితే యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ గా పనిచేస్తుంది. తర్వాత కస్తూరి పసుపు సన్ ట్యాన్ ని రిమూవ్ చేసి అలాగే అన్వాంటెడ్ హెయిర్ ని రిమూవ్ చేస్తుంది. ఇది చాలా బెనిఫిట్ అండి పిల్లలకైనా పెద్దలకైనా. తర్వాత తెల్ల పసుపు, ఇది డార్క్ స్పాట్స్ ని రిమూవ్ చేసి అలాగే ఎక్సెస్ ఆయిల్ ని కూడా మన ఫేస్ నుంచి తీసేస్తుంది. సో ఇవన్నీ మొత్తం అన్ని కలిపి గ్రైండ్ చేయాలండి. మేమైతే పిండి మరగ ఇచ్చేసాము. ఇచ్చే ముందు అన్ని కొంచెం కచ్చపచ్చగా దంచేసి ఇచ్చామండి, సో that వాళ్ళు కూడా నో అని చెప్పకుండా ఉంటారని. యాక్చువల్గా నా దగ్గర ఈ వీడియోస్ అన్ని మిస్ అయ్యాయి, అందుకనే ఎలా అయినా మీకు చూపించాలి అని ఇలాగా కొన్ని పిక్చర్స్ యాడ్ చేసి చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఆ మరపట్టించిన పౌడర్లోనే fifty grams rose petal powder కూడా యాడ్ చేయాలండి, మంచి సువాసన కోసం అనమాట. అలాగే ఇంకో ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో మన వేప పొడి, ఏమన్నా మనకి ఇరిటేషన్స్, స్కిన్ ఇరిటేషన్స్ కానీ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మంచిగా పనిచేస్తుంది. ఈ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఆమ్లా, ఆమ్లా కూడా మనకి చాలా మంచిదండి. స్కిన్లో ఆయిల్స్ ఏమన్నా ఉంటే ఆయిల్స్ అన్నిటిని కూడా రిమూవ్ చేసేస్తుంది. అలాగే కొంచెం డెడ్ స్కిన్స్ పొరలు పొరలుగా వస్తాయి, అది కూడా. అండ్ అలాగే తులసి, తులసి మీకు చెప్పనే అక్కర్లేదు, ఎంత మంచిదంటే అన్నిటికీ బెనిఫిట్ అనమాట తులసి. సో ఇవన్నీ fifty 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 grams add చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటే మన sunnipindi రెడీ అయిపోయినట్టేనండి. పిల్లలు పుట్టిన పసి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసే హెర్బల్ homemade sunnipindi అండి ఇది. బయట దొరికే సున్నిపిండిలో వాళ్ళు ఏం వేస్తారో మనకు తెలియదు. ఇదైతే మనకు మనం చేసుకున్నది కాబట్టి కొంచెం ఒక one to two hours time మనం తీసుకుంటే మంచిగా హెర్బల్ పౌడర్ మన ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. సో ఫేస్కి ఫేస్ వాషెస్ కానీ ఏవైనా యూజ్ చేయండి మీరు. ఈ హెర్బల్ పౌడర్ కూడా రోజు ఆర్ ఆల్టర్నేట్ డేస్ యూజ్ చేసుకుంటే, బాడీకి యూజ్ చేసుకుంటే ఇంకా మంచిది, లేదు ఫేస్కి యూజ్ చేసుకుంటే మీ పింపుల్స్, యాక్ని, ఆయిల్స్ నేను చెప్పాను కదా ప్రతి ఒక్కదానికి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను చాలా టైర్డ్ అయ్యి వచ్చాను, నా ఫేస్ని దీంతో వాష్ చేసుకుంటున్నాను చూడండి, చాలా బ్రైట్నింగ్గా ఉంటుందన్నమాట. అండ్ అలాగే రిఫ్రెషింగ్ కూడా అనిపిస్తుంది. సో బేబీస్కి అయితే అప్పుడే పుట్టిన వాళ్ళకి ఒళ్ళంతా పొరలు పొరలుగా ఉంటుంది కదా, ఆ పొరలు కానీ ఏమన్నా వాళ్ళకి స్కిన్ ఇరిటేషన్స్ ఉన్నా అవన్నీ రిమూవ్ అయిపోతాయండి. సో కొంచెం పౌడర్ తీసుకోండి, వాటర్ ఒక టూ టు త్రీ డ్రాప్స్, లేదంటే మీకు ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలాంటి కన్సిస్టెన్సీ రావాలి అంతే. రబ్ చేసేసుకోండి. ఫేస్ని చాలా జెంటిల్గా తీసుకోండి. ఇది ఒక స్క్రబ్లా కూడా పనిచేస్తుందండి, పింపుల్స్ ఉన్నా కూడా వాడచ్చు, ఎందుకంటే ఇందులో ఎన్నో రకాల యాక్నేని తీసేసే హర్బ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి. సో నా పే ఫేస్ మీద పింపుల్స్ ఉన్నా కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఎక్కువ స్ట్రెస్ చేసి రబ్ చేయకుండా లైట్గా లిటిల్ స్క్రబ్బింగ్, జెంటిల్ స్క్రబ్బింగ్ ఇస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, క్లీన్ చేసుకున్న తర్వాత నా ఫేస్ చాలా బ్రైట్నింగ్గా వచ్చింది, ఆయిల్ అంతా రిమూవ్ అయిపోయింది. సో డెఫినెట్గా మీరు కూడా ఇది ట్రై చేయండి. మీకు ఏ ప్రొడక్ట్స్ కావాలన్నా అమెజాన్లో ఉంటాయి, లేదు అంటే మీకు నియర్ బై ఉన్న ఆయుర్వేదిక్ షాప్స్లో ఉంటాయి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.